Welcome to CRB9 news.
అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్త వీధి మండలం దారకొండ పంచాయతీ కమ్మరి తోట గ్రామంలో తాగునీటి కష్టాలు. గత సంవత్సరంలో భారీ వర్షం కురవడంతో తొమ్మిదిచోట్ల కొండ చర్యలు విరిగి పడటం వలన తాగునీరు అందించే గ్రావిటీ పథకం పాడైందని, అప్పటి నుండి గ్రామంలో తాగునీటి సమస్య నెలకొందని సమస్యను అధికారులకు తెలియజేసిన స్పందించడం లేదని గ్రామంలో ప్రజలు నిరసన తెలియజేస్తున్నారు. గ్రామంలో సుమారు 100 కుటుంబాలు ఉండగా తాగునీటి సమస్యతో సుదూర ప్రాంతాలకు వెళ్లి బురద నీరు తెచ్చుకొని తాగాల్సిన దుస్థితి నెలకొందని గ్రామస్తులు ఆవేదన తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ గ్రామానికి తాగునీటి సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. గ్రామస్తులు ధర్మారావు, ఆంజనేయులు, లింగమూర్తి, ప్రసాద్, సత్యమూర్తి, రెడ్డి బాబు పాల్గొన్నారు.
ఏ అవసరాలకి వాడుకోవడానికి అయితే ఈ వాటర్ ఏమాత్రం సరిపోవట్లేదు. అలాగే విద్యుత్ ఉన్నప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. విద్యుత్ లేకపోతే ఈ నీళ్లు కూడా లేని పరిస్థితి సార్. మేము పక్క గ్రామానికి అంటే 2 కిలోమీటర్ దూరంలో వెళ్ళి పక్క గ్రామం చీడిగుంట ఉంది సార్, అక్కడ నుండి తెచ్చుకొని తాగే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు దయ ఉంచి మా మీద ఈ 110 గడపల కుటుంబాలకి ఈ నీటి సమస్యను మీరు తీర్చి మా కుటుంబాలకి ఆదుకోవాలని, మా గ్రామ ప్రజలకు మీరు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజల తరపున మిమ్మల్ని కోరుతూ వేడుకుంటున్నాం సార్. Thank you. అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. 2024వ సంవత్సరంలో సెప్టెంబర్ 8వ తారీఖున కురిసినటువంటి కుంభవృష్టి వర్షానికి ఏకకాలంలో 9 చోట్ల కొండ చర్యలు విరిగి పడిపోయి మాకు ఏదైతే 2010లో గ్రావిటీ తరపున వాటర్ కుళాయి అండ్ ట్యాంక్ ఇచ్చారో ఆ భారీ వర్షానికి కుళాయి పైపులతో సహా ట్యాంక్ కూడా కొట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది సార్. ఇప్పుడు రానున్న రోజుల్లో ఎండాకాల ప్రభావితం ఉంది కాబట్టి నీళ్లు తాగటానికి చాలా కొదవగా ఉంది. దాదాపుగా కమ్మరితోట గ్రామంలో 110 గడపలుగా జీవిస్తున్నాం సార్. కాబట్టి మరి రానున్న రోజుల్లో ఈ 100 గడపల ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి మా గ్రామానికి దయ ఉంచి మరి ఈ గ్రామస్తుల పట్ల దయ ఉంచి ఈ నీటి కష్టం నుండి మాకు మీరు విడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. కావున ఈ సమస్యను పరిష్కరించి మా కమ్మరితోట గ్రామ ప్రజలందరి బాధను మీరు తీరుస్తారని వినయపూర్వకంగా మరొకసారి మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. Thank you.
తీసుకెళ్ళిపోండి ఇంకా బిందెలు మళ్ళీ.
జిల్లా కలెక్టర్ గారికి నా యొక్క నమస్కారాలండి. నేను కమ్మరితోట ఆశా వర్కర్ని. మాకి ఈ వర్షం వల్ల కొట్టుకుని వెళ్ళిపోయింది. గుంటలు కొలా ఇచ్చి ఉంటే అది కొట్టుకుని వెళ్ళిపోయింది. కావున ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు తాగేస్తున్నాము. దానివల్ల మాకు రొంప, దగ్గు, చిన్నపిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి. జ్వరం పడుతున్నాయి. జ్వరం జబ్బులు అంటే కామనే, కానీ నీళ్ళు తాగే వల్ల మనకు చాలా సమస్య ఏంటంటే రొంప దగ్గు పట్టేస్తుంది. ఇక్కడ నీళ్ళు, అక్కడ నీళ్ళు, ఆ కుళాయి నీళ్ళు, ఆ గడ్డ నీళ్ళు తెచ్చి తెచ్చి తాగుతున్నామండి. నమస్తే. కావున దయ ఉంచి ఈ వాటర్ సమస్యలు కొంచెం తీరుస్తారని మేము హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాం.
గమ్మరితోట గ్రామస్తులకి, అదే కమ్మరితోట గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుచున్నాం. కావున వెంటనే మంచినీటి పరిష్కారం ఇస్తారని కోరి ప్రార్థిస్తాను.